యేసు ప్రభు వారు శక్తిమంతుడా, శక్తిహీనుడా?
శక్తిమంతుడు.
ఉం?
శక్తిమంతుడు.
ఈ సంగతి ఎవరో తెలిసింది? అధిపతులు, న్యాయాధిపతులు ఉన్నారు కదా, చూడండి వారు. మత్తయి రాసిన సువార్త ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. మత్తయి రాసిన సువార్త.
అప్పుడు అధిపతి యొక్క
అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలోకి తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చి వారి వస్త్రము తీసివేసి ఆయనకు ఎర్రని అంగీ తొడిగించి ముళ్ళ కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లును ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళను యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి.
సైనికులు యేసును అధికార మందిరంలో ఆయన యొక్క సైనికులు వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగీ ముళ్ళ కిరీటము అల్లి ఒక రెక్కను ఆయన ఎదుట మోకాళ్ళు నీకు శుభమని ఆయన అపహసించి.
చాలా ఇరవై ఏడవ వచనం చదివే కదా, చూడండి మరోసారి చదవండి.
అప్పుడు అధిపతి యొక్క
ఆ చదివేవాళ్ళు అర్థం చేసుకోండి, వినేవాళ్ళు అర్థం చేసుకోండి. అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలో తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చిరి.
యేసును అధికార మందిరంలోకి తీసుకుపోయి ఆయన యొద్దకు సైనికులందరినీ సమకూర్చి వారు ఆయన వస్త్రములు తీసివేసి.
చాలమ్మా, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు దగ్గర ఆయన ఒక్కడైనా ఎవరు ఉన్నారా?
ఆయన ఒక్కడే ఉన్నప్పుడు
మన సైనికులు అవసరం ఆయనకి? ఒకరుంటే సరిపోరా? ఏమండి? కనుక ఇక్కడ శక్తిమంతుడని తెలుసు, న్యాయపతులు తెలుసు, అధిపతులు తెలుసు, అంటే ప్రధాన యాజకుడు కూడా తెలుసు. ఇక్కడ చూడండి, ప్రభువును ఒక్కడే వదిలిపెట్టడా. ఎక్కడ ఎవరు పెట్టారంటే అక్కడ సైనికులు అందరినీ సమకూర్చిరి.
సైనికులు
వారి వస్త్రము తీసివేసి ఆయనకి ఎర్రని అంగి తొడిగించి ముళ్ళ కిరీటం ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళు యూదుల రాజా నీకు శుభమని ఆయన అపహసించి ఆయన మీద ఉమ్ము వేసి ఆ రెల్లును తీసుకొని దానితో ఆయనను తల మీద కొట్టిరి.
ఆయన ముళ్ళ కిరీటం అల్లి ఒక మోకాళ్ళని యూదుల రాజు నీకు శుభమని ఆయన అపహసించి ఆయన మీద ఉమ్ము వేసి ఆయన తీసుకొని ఆయన అపహసించిన తరువాత ఆయన మీదనున్న అంగీని తీసివేసి ఆయన వస్త్రములను ఆయనకు తొలగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకొని పోయి.
ఆయన అపహసించిన తరువాత ఆయన మీద ఉన్న అంగిని తీసివేసి ఆయన వస్త్రమును ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయన తీసుకొని పోయేది. చాలు.
అందరికీ తెలుసు శక్తిహీనుడని కాదు, శక్తిమంతుడని తెలుసు. చూడండి ఇక్కడ మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయము యాభై మూడో వచనం.
ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేనియు
యాభై ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొన లేననియు వేడుకొని ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపుడనియు నీవు అనుకొనుచున్నావా?
వేడుకొని యెడల ఆయన పన్నెండులో సేన ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపుడని నీవనుకొనుచున్నావా? నేను
నేను వేడుకొని ఎడల ఇలాగు జరుగువలని లేఖనము ఎలాగు నెరవేరునని అతనితో చెప్పాను.
ఇలాగ జరగవలెనని లేఖనము ఎలాగ నెరవేరును?
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చెప్పాడే చెప్పలేదా? ఏమని పన్నెండు వ్యూహ సైన్యముల కంటే ఏమన్నాడు చూసారా? కానీ ఈయన శక్తివంతుడని తెలుసు, బలవంతుడని తెలుసు. ఏమండి, ఈయన చేసిన అద్భుత కార్యములు వారు చూశారు, విన్నారు. కనుక ప్రభునందు ప్రియులారా, ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఈయన శక్తివంతుడా, శక్తిహీనుడా,
శక్తిమంతుడు.
భయంకరుడా?
భయంకరుడు.
నెహెమ్యా ప్రార్థన చేస్తున్నాడు, భయంకరమైన గొప్ప దేవా, యూదావారును యెరూషలేము ఒకసారి జ్ఞాపకం చేసుకో, వారి పక్షము నేను పాపమును ఒప్పుకుంటున్నా అని చెప్పి అంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించావు కదా, ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభు, వీరిని కూడా విడుదల చేయి ప్రభు అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. అలాగే ప్రభునందు ప్రియులారా, ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆలోచన కలిగి ఉండాలి. ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు శక్తిమంతుడై ఉన్నాడు. అలాగే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడవ వచనం,
గొప్ప జన సమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచు చాలా మంది స్త్రీలు ఆయనను వెంబడించిరి.
గొప్ప జనసమూహమును ఆయన గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలు ఆయనను వెంబడించి. చాలా ఇక్కడ చూడండి, యేసు ప్రభుని కొరడాలతో కొడుతుండగా సిలువేస్తున్నప్పుడు మరి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలు ఆయనను వెంబడించినట్టు చూస్తున్నాం. ఇరవై ఎనిమిదవ వచనం, యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడుగుడి, ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడుగుడి అని చెప్పి చాలా ఏమన్నాడు ఆయన?
యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడవుడి. ఇదిగో
చాలా మంది స్త్రీలు దుఃఖి దుఃఖిస్తున్నారు, రొమ్ము కొట్టుకుంటున్నారు. అయ్యో ప్రభా, ఏ పాపం చేసేవని నువ్వు సిలువేశారయ్యా.
దుఃఖపడుతున్నారు, రొమ్ము కొట్టుకుంటున్నారు. కనుక ప్రభునందు ప్రభు అంటున్నారు, వారి వైపు తిరిగి అంటున్నారు, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడవడని చెప్పి తెలియపరిచాడు.
మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడవుడి.
కనుక ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆలోచన చేయాలి, అర్థం చేసుకోవాలి, ఆత్మగ్రహింపు ఉండాలి. ఈరోజు నా బల కార్యక్రమం కనుక ఎందుకని తెలియపరచానంటే, బలమైన దేవుడు శక్తిమంతుడు అయినా సరే మనందరి పాపం ఆయన మీద వేసుకుని ఆయన చేతగాని వాడిగా ఆయన గొర్రె పిల్ల ఏ విధంగా బొచ్చు కదిలించిందో మౌనం ఉంటుందో ప్రభువారు ఆ విధంగా మనందరి పాపం నిమిత్తం ఆయనే శిరస వహించి గొర్రె పిల్ల వలె వధింపబడ్డాడు మనందరి కోసం. ఆయన ప్రాణాన్ని అర్పించాడు ప్రభువారు. అందుకని మనము ప్రభు యొక్క మరణాన్ని గుర్తు చేసుకున్నాం. చెప్పాడు కదా అపోస్తలుడైన పౌలు ఏమంటున్నారు? మరలా ఆయన వచ్చేంత వరకు మరణాన్ని ప్రచురపరచమంటున్నారు.
జ్ఞాపకము చేసుకోండి.
అలాగే మనం దిద్దుబాటు చేసుకుని ఈ బలలో పాల్గొ ఆయన యొక్క శరీరము ఆయన రక్తము మనం తీసుకోవాలి. పరిశుద్ధ ప్రభువారు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేస్తాం. కృపా సత్య సంపన్నుడా, ప్రేమల ప్రభు, దయగల లోకరక్షకుడా, మీ స్తోత్రం నాయన. ఇదన దేవా, మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయంలో తెలియపరిచిన రీతిగా ప్రభువా, అధిపతులు ప్రభువా తండ్రి నాయన మిమ్మల్ని బంధించి సిలువ వేయటానికి ప్రభువా తండ్రి నిర్ణయించిన కాలంలో ప్రభువా, ఆ రాత్రి కాల సమయంలో ప్రభువా సైన్యాన్ని అయా మీ దగ్గర పెట్టి ప్రభువా తండ్రి నాయన దేవా తండ్రి నాయన సిలువ వేయటానికి ప్రభా నిర్ణయం తీసుకున్నారు ప్రభా. మీరు శక్తిమంతుడని బలవంతుడని వారు ఎరిగిన ఆయన సైన్యాన్ని మీ దగ్గర పెట్టారు ప్రభా. అలాగే ప్రభా మేము మా ప్రియ బిడ్డలు కూడా మీరు శక్తిమంతులని బలవంతులని, మీరు ఎల్లప్పుడూ దేవుడని, యుగయుగములు సజీవుడైన దేవుడని తెలుసుకుని ప్రభా మీ రక్తంలో మమ్మల్ని కడిగి ప్రభా తన పరిశుద్ధపరిచి ప్రభా మీ రక్తంతో మమ్మల్ని కొన్నావు ప్రభా తని జ్ఞాపకం చేసుకోవద్దని నాయన. అలాగే ఈ రాత్రికాల సమయంలో ప్రభా మీ బిడ్డల వాక్యం విన్నారు, వాక్యానుసారంగా నడుచుకుని మార్గాన్ని విశాలపరిచే మనసు ప్రభా మీకు దయచేసి నాయన, మీరు దయచేసి బిడ్డలు నాయన. అలాగే ప్రభా తని మమ్మల్ని నడిపించమని, మా ప్రియుడు నడిపించమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.